హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే ఇడ్లీ వేస్తున్నానండి. ఇడ్లీని పుట్నాల చట్నీ చేశాను. అందుకే ఏంటంటే అండి, వేస్తే ఇడ్లీ లేదంటే సోడిజావ ఏదో ఒకటి తేలిగ్గా డైజెషన్ అయ్యే ఫుడ్ తీసుకోవడం మంచిదండి. ఉదయం పూట ఇలాగ తేలిగ్గా అరిగి తీసుకుంటే మధ్యాహ్నం హెవీగా తీసుకున్న అంత ఇబ్బంది అనిపించదు. ఇడ్లీ అయితే కొంచెం ఎండకి తినబుద్ధి వేస్తుంది, సోడిజావ అయినా తాగబుద్ధి వేస్తుంది. ఎందుకంటే కొంచెం దావతం తక్కువ వేస్తుంది అనమాట. లేదు దోశలు, పూరి ఇలాంటివి ఎప్పుడైనా రేరుగా తీసుకుంటే పర్వాలేదు. లేదంటే ఎండకి ఊరికనే దావతం వేసేస్తూ ఉంటుంది. అందుకు నేను ఎక్కువగా ఈ ఎండాకాలం అనేది ఇడ్లీ లేదంటే సోడిజావ సింపుల్గా చేస్తూ ఉంటానండి. లేదంటే పెరుగన్నం తోడు పెడుతూ ఉంటాను నైట్ టైము. మనకి మన యూట్యూబ్ ఫ్యామిలీకి అయితే నేను ఎప్పుడూ పరిచయం చేయలేదు, కానీ ఈసారి చూపిస్తాను. వారాలు అయ్యి లేవనుకోండి, ఆ టైంలో పెరుగన్నం రాత్రులు పాలు పోసి పెరుగు వేసి పెరుగు తోడు చుక్కేసి అన్నంలో తోడు పెట్టేస్తానండి. ఉదయానికి మంచి బలమైన ఆహారం అండి అది. మా హస్బెండ్ బండి తోలేటప్పుడు మేము రాత్రుళ్ళు అన్నం వేడన్నంలోని పాలు కాసి చల్లారబెట్టి పోసి ఒక తోడు చుక్క వేసేవాళ్ళం అండి. అందులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేవాళ్ళం. చక్కగా ఉదయం ఆయన అక్కడికి వెళ్ళేసరికి చక్కగా తోడుకుని కడుపు చల్లగా హ్యాపీగా అనిపించేది అంటే అండి. మధ్యాహ్నం భోజనం చెయ్యకపోయినా కూడా అది హెవీగా అలా చక్కగా చాలా బాగుండేది అంటండి. అయితే ఇంక మనం రెసిపీలోకి వచ్చేద్దామండి. ఈరోజు ఏంటంటే మధ్యాహ్నం నైట్ కూడా ఓన్లీ నాన్ వెజ్ కర్రీసేనండి. ఫస్ట్ ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఒక పెద్ద స్పూను నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది కేజీ చికెన్ అండి. చికెను ఎగ్ ఫ్రై అనమాట. గ్రేవీ కర్రీ కాదు, ఫ్రై లెక్క చేసుకొచ్చాను. ఎగ్గు చికెను ఫ్రై మీరు ఎప్పుడు చూసుండ్రు, మన వీడియోలో వచ్చేస్తుంది, చూసేయండి. నేర్చేసుకుని తొందరగా చేసేయండి, సూపర్గా ఉంటుంది. ఎమ్మీగా ఉందండి, తినడానికి చాలా టేస్టీగా ఉంది. ఆ ఎగ్కి ఆ చికెన్ గ్రేవీ పట్టి ఇది నేను గరం మసాలాతో కారం తయారు చేశానండి, మన ఛానల్లో పెట్టాను. ఇది ఓన్లీ నాన్ వెజ్ ఫ్రైలకే అని పెట్టాను, ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. అయితే అది ఓన్లీ ఈ కారము మసాలాలు అన్నీ కలిపి పట్టించిందండి ఇది. అదొక్కటి వేస్తే చాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ధనియాలు కానీ జీలకర్ర కానీ ఏమి గరం మసాలా కానీ వేయక్కర్లేదు. కారము గరం మసాలా అన్నీ కూడా ఈ డిష్లోనే ఉంటాయండి. అది వేసాను. వేసి చక్కగా గుడ్లు కూడా వేసి గుడ్లు కూడా ఒక 7-8 నిమిషాలు చక్కగా గ్రేవీ పట్టేలా పట్టనిచ్చి అప్పుడు పక్కకు తీసేసుకోవాలండి. పక్కకు తీసేసుకున్న తర్వాత అప్పుడు ఏం చేయాలంటే అప్పుడు చికెన్ అనేది దగ్గరగా ఫ్రై చేసేయాలండి. లేదు గుడ్లు, ఎందుకంటే గుడ్లు ఇప్పుడు వేసింది ఆ గ్రేవీ గుడ్లకు పట్టడం కోసం అండి. గ్రేవీ పీల్చి గుడ్లు అనేవి టేస్ట్ బాగుంటుంది. దీని కాంబినేషన్గా పప్పుచారు పెట్టానండి నేను ఈ ఫ్రైకి. ఇప్పుడు గుడ్లు ఒక 10 నిమిషాలు 8 నిమిషాలు ఉంచిన తర్వాత గుడ్లు తీసేసి అప్పుడు నేను అందులో చికెన్ అనేది ఫ్రై బాగా చేసుకుంటానండి. లేదంటే గుడ్లు చిదిగిపోయి అటు ఇటు కలపడంలోనూ చికెను గుడ్డంతా నలిగిపోయి చిదిగిపోయి టేస్ట్ బాగోదన్నమాట. మధ్యలో ఎందుకు వేసాను అనేది అంటే ఊట అనేది మనకి గుడ్లకు పడుతుంది. అప్పుడు వాటిల్లో గుడ్లు ఘాటు పెట్టి వేసాను కదా, ఆ ఊట అనేది అవి పీల్చుకుని టేస్ట్ బాగుంటుంది. తర్వాత చికెన్ అనేది బాగా ఫ్రై చేసేసుకుని అప్పుడు ఆ గుడ్లు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటే గుడ్లు చికెను ఫ్రై అనేది టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మా వాళ్ళందరికీ సూపర్ సూపర్ నచ్చేసింది. చూసారు కదా ఫ్రై అనేది దగ్గరగా ఎలా ఏగిపోయిందో, అస్సలు ఎక్కడ ఏమీ లేకుండా ముక్క అనేది క్రిస్పీగా బాగా ఫ్రై అయింది. ఇలా మనం గుడ్లతో ఫ్రై చేసామనుకోండి చితుకు చితుకులు అయిపోతాయి. అప్పుడు తినడానికి గుడ్డు గుడ్డులా ఉండదన్నమాట, ఇవి కూరలాగా అయిపోతుంది. అందుకని గుడ్లు కొంచెం పక్క తీసుకుని తర్వాత బాగా ఫ్రై చేసుకుని అప్పుడు వేసేసుకున్నాను. యాజ్ యూజువల్ ఇంకా ఏంటంటే ఫ్రై పక్కన పెట్టేసాను, సాంబార్ పక్కన పెట్టేసాను, రైస్ పక్కన పెట్టేసాను, భోజనాలు అన్నీ అయిపోయినాయి. ఇడ్లీ గిన్నెలు, మామూలు గిన్నెలు ఇవన్నీ చూసారు కదా, పొయ్యి క్లీన్ చేసాను. నాన్ వెజ్ వండాను కదా, గ్యాస్ కొట్టి క్లీన్ చేసాను. నేను ఒక ప్రోడక్ట్ వాడుతున్నానండి, ఇదిగోండి ఇదే LOC అని మల్టీ క్లీనర్ పర్పస్కి ఉపయోగపడుతుందండి. ఇది గ్యాస్ స్టవ్ కానీ గిన్నెలు కానీ ఒక 4 డ్రాప్స్ వేసి అందులో దాంట్లో 4 డ్రాప్స్ వేసానండి. దాని నిండా వాటర్ పోస్తే మొత్తం నేను చూపించే ఒక బండి గిన్నెలన్నీ క్లియర్ అయిపోతాయండి. అంత బాగా వర్క్ చేస్తుంది ఇది, చాలా పనిచేస్తుందండి. 2 చుక్కలు వేసి టైల్స్ ఇంత వాటర్ పోసి మనం మాపు పెట్టామనుకోండి తల తల మెరిచిపోతున్నాయండి మనకి టైల్స్ అనేది, అంత బాగా క్లీన్ అవుతుంది. చాలా బాగుంది. Thank you Hamia product, నాకు మంచిగా సజెస్ట్ చేసినందుకు మా మేడం thank you. నాకు ప్రోడక్ట్ మంచి ప్రోడక్ట్ చూపించినందుకు. నేను హెల్త్గా చక్కగా నా చేతులు స్మూత్గా తయారవుతున్నాయి. ఎందుకంటే ఇది వరకు నేను కెమికల్స్ కలిపినవి అన్నీ వాడడం వల్ల చేతులు అనేవి రఫ్గా తయారైపోయినాయి. ఇప్పుడైతే నాకు ఈ క్లీనర్స్ లేదంటే ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను మీకు. అవి వాడడం వల్ల హెల్త్కి హెల్త్ చక్కగా ఫేస్ కానీ చేతులు కానీ అన్నీ కూడా నాకు క్లియర్గా చాలా బాగా ఉన్నాయండి. నాకు చూపించి ఈ ప్రోడక్ట్ నాకు పరిచయం చేసినందుకు మేడంకి thank you. తర్వాత నైట్కి మటన్ తెచ్చుకున్నారండి పిల్లలు. మటన్ తెచ్చుకుంటే మటన్ని సింపుల్గా ఈజీగా కుక్కర్లో ఎలా పెట్టేయాలి అనేది చూపిస్తాను. ఫస్ట్ ఉల్లిపాయలు, మటను, పచ్చిమిర్చి, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, జీలకర్ర మొత్తం అన్నీ వేసి నూనె వేసి ఒక కలుపు కలిపేయాలండి. కలిపేసి కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ పోసి విజిల్ పెట్టేయాలండి. టేస్ట్లో ఏ మార్పు ఉండదండి, కానీ సూపర్గా మనకి చాలా బాగా పనిచేస్తుందండి. నేను విజిల్ పెట్టాను. విజిల్ పెట్టి మూత తీసాను అనమాట. దగ్గరగా మనకి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసాను నేను. ఇది సింపుల్ మెథడ్ అనమాట. మనం ఉల్లిపాయ వేపి, చికెన్ వేపి, మటన్ వేపి ఇవన్నీ లాంగ్ ప్రాసెస్. ఇలా సింపుల్గా ఎక్కడికన్నా వెళ్తున్నాం, మన టైం లేదు, ఈజీగా అయిపోవాలి, ఈ పని ఈ పని అయిపోవాలి, మన పని మనం చేసేసుకోవాలని అనుకుంటే ఇలా సింపుల్గా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ చూడకపోతే సబ్స్క్రైబు. సారీ అండి, వాటర్ పోసానని అనుకున్నాను, వాటర్ పోయలేదనుకుంటా. ఇప్పుడు వరకు చికెనే మటనే మగ్గింది. సారీ సారీ, ఇప్పుడే వాటర్ పోసాను. వాటర్ పోసి ఒక 2-3 విజిల్ పెట్టుకుంటే సరిపోతుందండి. నేను వాటర్ అనేది పోసానని అనుకున్నాను, ముందు వెనక వెనకది ముందు వచ్చినాయి క్లిప్లు. ఇప్పుడు విజిల్ అయిపోయినాయండి, తీసేసాను. రైస్ కూడా పెట్టేసుకున్నాను. నైట్కే కదా కొంచెం కర్రీయే చేస్తున్నాను. సారీ, నేనైతే ముందుది వెనక్కి వెనకది ముందుకి క్లిప్పింగ్స్ మారిపోయినట్టున్నాయండి. చూడండి, విజిల్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు కూర అనేది దగ్గరికి వస్తుంది. మీకు నచ్చితే ఇలా దింపేసుకోండి, లేదంటే కొంచెం దగ్గర రానివ్వండి. మీరు ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. బాయ్ అండి.